76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గురజాల మండలంలోని ప్రభుత్వ ప్రవేట్ కార్యాలయాలు వివిధ పాఠశాలల్లో త్రివర్ణ జెండా రెపరెపలాడింది. ఆర్డీఓ కార్యాలయం నందు ఆర్డీఓ మురళీకృష్ణ, తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నగేష్, పోలీస్ స్టేషన్లో డీఎస్పీ జగదీష్, నగర పంచాయతీ కార్యాలయంలో కమిషనర్ శివనారాయణ, ప్రవేట్ కార్యాలయాలు సంబంధిత అధికారులు, పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు జెండా ఎగురవేసి గౌరవ వందనం పొందారు. ఈ సందర్భంగా పలువురు అధికారులు మాట్లాడారు. ఎందరో మహానుభావుల త్యాగ ఫలమే మనకు స్వాతంత్రం వచ్చిందన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతీయుల పట్ల స్వపరిపాలన చేసుకోవాలో రాజ్యాంగంను రూపొందించి భారత రాజ్యాంగ నిర్మాతగా పేరుగాంచారన్నారు. 26 జనవరి 1950 నుండి ఈ రాజ్యాంగం అమల్లోకి చేయాలని ఆమోదం పొందిన రోజునే గణతంత్ర దినోత్సవంగా అంటారన్నారు. ఇప్పటికీ 76వ రిపబ్లిక్ డేగా మన పాలకులు జరుపుకోవడమైన అదృష్టమన్నారు. సిబ్బంది, ఉపాధ్యాయులు, విద్యార్థులు, స్టేషన్ పోలీసులు పాల్గొన్నారు.
కూడా ఇండియా అంతా కూడా జరుపుకుంటూ ఉన్నాము. ఇందాక మనకి స్టూడెంట్స్ అందరూ కూడా నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే ఉపయోగపడుతుంది అనేది ఎంతో ఆయన కృషి చేసిన వ్యక్తి అయినా మన.
దినోత్సవం శుభాకాంక్షలు. మరి ఏదైతే ఆ రోజు ఎందరో త్యాగమూర్తులు వారు త్యాగఫలానికి మరి బ్రిటిష్ వారితో పోరాడి మనందరికి కూడా స్వతంత్రం తీసుకురావటం, మరి సుమారు 76 సంవత్సరాలు పైబడి ఈరోజు మనం స్వేచ్ఛ స్వతంత్రాలతోటి జీవిస్తున్నామంటే మరి ఆ రోజు ఎవరైతే వాళ్ళ ప్రాణాలని ఫలంగా పెట్టి మరి మనందరికి కూడా ఇంత మంచి స్వేచ్ఛ స్వతంత్ర జీవితాన్ని మనం అందించినటువంటి ప్రతి ఒక్క త్యాగమూర్తులకి వారు ఇచ్చినటువంటి మార్గంలో స్ఫూర్తి, శాంతి, మంచి మార్గంలో మనమందరం కూడా నడవాలని, అదేవిధంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగంలో మరి పొందుపరిచి మరి భారతదేశం అంటే ఎన్నో మతాలు, కులాలు, ప్రాంతాలు, భిన్నత్వంలో ఏకత్వం, మరి అందరికీ సంబంధించి మరి బ్రిటిష్.